ఈ కారం గరం గరం అన్నంలో వేసుకొని తింటే జలుబు, జ్వరం, దగ్గు అన్నీ నయం అవుతాయి. ఇప్పట్లో అందరు యూట్యూబ్లో పికిల్ బిజినెస్లు పెట్టారు, కానీ మనమైతే పికిల్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. ప్రతి సండే ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాం. ముందుగా ఒక బగోన్లోకి మెంతులు, కాస్తంత జీలకర్ర తీసుకొని ఫ్రై రోస్ట్ చేసుకోర్రి. ఆ తర్వాత వాటిని దంచుకోవాలి. దంచుకోవడం కాదు, అది నూరుకోవాలి. ఆ తర్వాత మనకు కావాల్సిన ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకుంటే మంచిగా సర్ది దగ్గర జల్ది తగ్గిపోతుంది. ఆ తర్వాత మనకు కావాల్సినంత కారం, మేమైతే 10 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాం. ఆ తర్వాత సాల్ట్, పసుపు వేసుకొని కొంచెంసేపు నూరాలి, దంచకూడదు, దంచితే కళ్ళలో పడుతుంది. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, వాటర్ వేసుకొని కలిపేసేసి దానికి పోపు పెట్టాలి. ముందుగా నూనె పోసుకోవాలి, 3 కప్పులు పోసుకొని ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకొని పసుపు వేసేసుకొని కారం పెట్టుకొని తింటే దోశలల్లో సూపర్గా ఉంటుంది. మీరు ఇట్లా ట్రై చేయుర్రి. ట్రై చేసినాక మంచిగా ఉందో లేదో కామెంట్ చేసేసేయర్రి.